మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు ఆర్థికంగా మానసికంగా శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించటం వలన కొన్ని సమస్యలు చిక్కుల నుండి బయటపడడంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం ఈ రోజుల్లో మనిషి నిద్రలేచాడంటే ముందుగా చూసేది ఫోన్ అని చెప్పవచ్చు కానీ అసలు పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరచి అరచేతులు చూసుకోవాలి మన చేతిలోనే లక్ష్మీదేవి కొలు ఉంటుంది కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది ఇలా చేయటం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది అలాగే నిద్రపోయే ముందు ఓం నమ శివాయ అని పదకొండు సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి అలాగే తెల్లారి మెలకువ వస్తుండగానే హరి హరి అంటూ పదకొండు సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి లేచాక ఇష్టదైవంని చూడవచ్చు లేదా ఎవరి ముఖాన్ని వారు అద్దంలో చూసుకోవచ్చు అద్దాన్ని లక్ష్మీదేవి నివాస స్థానంగా చెబుతుంటారు కాబట్టి అద్దాన్ని ఉదయాన్నే చూస్తే చాలా మంచిదంటారు మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లిలాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్న కాపాడు తల్లి అని భూమాతను కోరుకోవాలి స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూడాలి తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజించాలి దీనివల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని శాస్త్రం వివరిస్తుంది పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కకు తిరిగి మాత్రం తోమకూడదు ఇంట్లో ఆడవారు రాత్రిపూట గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్త అంతా బయటపడేసి వంటగది శుభ్రం చేసుకొని పడుకోవాలి అలాగే పొద్దున్నే లేవగానే ఇల్లు ఊడ్చి శుభ్రం చేసుకొని స్నానం చేసి దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలుపెట్టాలి వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు స్తోత్రాలు పెట్టుకొని వంట చేయండి అది మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతిని అదృష్టాన్ని కలిగిస్తుంది మీరు అలా చేసిన వంట తిన్న పిల్లలకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు బొట్టులేని ఆడపిల్లలను పొద్దున్నే అస్సలు చూడకూడదట అలాగే జుట్టు విరబూసుకుని ఉన్న భార్యను మగవారు చూడకూడదు చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకొని ఓం సవిత్రే నమ అని పదకొండు సార్లు స్మరణ చేస్తే చాలా మంచిది నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి